Welcome to Akshara Fashion, Guntur city market, shop number వచ్చేసి పదిహేను. ఈరోజు కలెక్షన్లోకి వెళ్దాం.
అక్షర ఫ్యాషన్స్ మనకి గుంటూరు సిటీ మార్కెట్లో అయితే షాప్ అయితే ఉంటుంది. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి పదిహేను అండి. సో వీరి దగ్గర నుంచి ప్రీవియస్లో కూడా మనం చాలా వీడియోస్ అనేది వాచ్ చేసాము. అండ్ వీరి వీడియో మనం ఎప్పుడు రిలీజ్ చేసినా మంచి రెస్పాన్స్ అయితే ఉంటుంది. అండ్ మనకి ప్యూర్ పట్టు జార్జెట్ అండి, ప్యూర్ పట్టు డిజిటల్ జార్జెట్ మనకి విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా బార్డర్ అనేది ఒరిజినల్ ప్యూర్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ మనకి డిజిటల్ వస్తుంది, అలానే మనకి హెవీ జార్జెట్ మీద అలానే మనకి పట్టు బుట్ట కూడా వస్తుంది. అంటే ఏంటంటే మనకి fancy wear and traditional wear మనకి కలిపి అనమాట. లుక్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ విత్ మనకి కంప్లీట్ లైట్ వెయిట్ కేవలం ఆరు వందల యాభై రూపాయలు. వీడియోలో మనం చెప్పే ప్రైజెస్ కానీ ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి. మీకు విడిగా కావాలి అంటే సింగిల్ కలర్ ఏదైనా కూడా కేవలం ముప్పై రూపాయలతో మీకైతే ఇస్తారనమాట. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. పళ్ళులు అండ్ మనకి బ్లౌజులు కూడా చాలా పన్నాలు అనేది పెద్దవిగా వస్తాయి. కలర్ చార్ట్ కూడా మనకి బ్రైట్ లుక్ అయితే ఉంటుందన్నమాట. అలానే అంటే సెట్ కావాలంటే సెట్ తీసుకోండి, సగం సెట్ కావాలంటే సగం సెట్ తీసుకోవచ్చు, ఫుల్ సెట్ కా లేదంటే సింగిల్ కావాలంటే సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. షాప్కి రావాలంటే మీకు షాపు ఎనీ టైం ఓపెన్లోనే ఉంటుంది. మార్నింగ్ టెన్ నుంచి మీకు నైట్ నైన్ థర్టీ వరకు అలా ఓపెన్లోనే ఉంటుందండి. సో మిస్ కాకుండా అయితే రావాల్సిన వాళ్ళు గుంటూరుకి దగ్గరలో ఉండేవాళ్ళు తప్పకుండా అయితే రండి. ఫుల్ ఓపెన్ పిక్ చూడండి ఎంత బ్యూటిఫుల్ సారీ అంటే చాలా చాలా బాగుందండి. Lux green and pink colour. Remaining six colours కూడా నేనైతే చూపించాను, మిస్ కావద్దండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి డైలీ వేర్స్ అనమాట. Wholesale price two thirty rupees పడుతుంది. అండ్ సింగిల్ వచ్చేసరికి ముప్పై రూపాయలు వేరియేషన్ అనమాట. అండ్ మనకి మెరూన్ అండ్ గ్రీన్ కలర్ అన్ని ఫ్లోరల్ డిజైన్స్ అయితే నేను చూపిస్తున్నాను. వీటిలో మీకు వచ్చేసరికి చాలా ఉంటాయండి. వైన్ కలర్, థిక్ బ్లూ, అలానే మనకి స్నఫ్ షేడు, అలానే మనకి చాక్లెట్ కలరు, అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్, హెన్నా గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి నిండు అంటే వెరీ డార్క్ గాజువన్న గ్రీన్కి ఆరెంజ్ కలర్ అంటే బార్డర్ అనమాట. ఎవ్రీ చార్ట్కి మీకు వచ్చేసరికి బార్డర్ అనేది పక్కా కాంట్రాస్ట్లో అయితే వచ్చిందండి. అలానే వన్ ఆఫ్ the మనం సారీ అనేది కంప్లీట్ ఫుల్ పిక్ అనేది ఓపెన్ పిక్ చూద్దాము. ఎందుకు అంటే మీకు అనేది పళ్ళు బ్లౌజ్ ఎలా ఉందనేది అర్థమవుతుంది అనమాట. సో మిస్ కావద్దండి. కేవలం కేవలం రెండు వందల ముప్పై రూపాయలు. ఇది వచ్చేసరికి మనకి అంటే బ్లౌజు పూర్తి కాంట్రాస్ట్ చూసారు కదా, మనకి పూర్తి కాంట్రాస్ట్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పళ్ళు కూడా అనమాట. ఇలా శారీలు కొలతలు కూడా పెద్దవిగా ఉంటాయండి. ఒక రవ్వ కుచ్చుళ్ళు కానీ, ఒక రవ్వ మనకి వచ్చేసరికి ఏంటంటే అంటే బయట పళ్ళు కానీ అది కూడా మనకి అంటే పొడువుగా రావటము, అలానే మనకి ఫ్యాబ్రిక్ మెత్తగా ఉండటము, కంప్లీట్ వాషబుల్ అనమాట. చూడండి మీకు శారీ ఓపెన్ చేస్తుంటేనే మీకు అంటే ఆ పన్నాలు ఎంత బాగా క్లియర్గా ఉన్నాయి అని చెప్పేసి అర్థమవుతుంది. ఒకవేళ సెట్ వైజ్ అమ్ముకున్నా కూడా ఇలా అమ్మితే మాత్రం మంచి పేరు అయితే వస్తుంది. పళ్ళు కూడా చూడండి, ఆ లైన్స్ అనేది మీకు పళ్ళు మీద ఎంత హెవీగా ఉందో. Guntur city market, Akshara fashions and shop number వచ్చేసరికి పదిహేను అండి. అండ్ నెక్స్ట్ టూ ఫార్టీ రూపీస్ పడుతుంది. బాక్స్ మీకు కనబడుతుందో లేదో బాక్స్లోనే నేను చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు అర్థం అవటం కోసం. కేవలం కేవలం టూ ఫార్టీ రూపీస్. అండ్ వీటిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్స్ అయితే చూపిస్తున్నాను. నావీ బ్లూ, గడప ఎల్లో, ఇదిగోండి మాకు క్యాట్లాగ్. ఈ క్యాట్లాగ్ తీసుకునే వాళ్ళు కొంచెం ప్లస్ అనే చెప్పాలి. ఎనిమిది ఎనిమిది different different types of saris అయితే ఉంటాయన్నమాట. సో ఇట్లా మనకి వచ్చేసరికి మొత్తం అంతా కలిపి ఇలా బ్యాగ్లో అయితే వస్తుంది, బాక్సులో అయితే. సో చూడండి, సపోటా షేడు, మనకి నెమలి పింఛం బ్లూ, అలానే మనకి వచ్చేసరికి డార్క్ గడప ఎల్లో, నావీ బ్లూ. వీటి మీద కనుక మీరు కనుక గమనిస్తే డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్స్ అయితే వచ్చినాయి, గమనించండి. Bottle green colour, pink colour, colour chart అయితే మస్తు మస్తు ఉందన్నమాట, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అలానే చిలకపచ్చ గ్రీను, అలానే మనకి బ్రిక్ కలర్, ఓవరాల్గా ఎయిట్ కలర్ చార్ట్. అండ్ మనకి వన్ ఆఫ్ the sorry అనేది మనం ఓపెన్ పిక్ అయితే చూద్దాము. జస్ట్ టూ ఫార్టీ అండి box collection. And thirty rupees వేరియేషన్స్తో మీరు సింగిల్ తీసుకోవచ్చు. మళ్ళీ కొరియర్ ఛార్జెస్ మాత్రం అడిషనల్గా ఉంటాయండి, అదైతే మీరు గమనించండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అనమాట. Akshara fashions, Guntur city market, shop number పదిహేను అండి. అండ్ చాలా చాలా వీడియోస్ అయితే మనం వీరి దగ్గర నుంచి అయితే చూసాము. అండ్ ప్రీవియస్లో కూడా మీకు వచ్చేసరికి మంచి వీడియోస్ షేర్ చేశానని చెప్పేసి కామెంట్స్లో కూడా చక్కగా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చేవారు. మీ దగ్గర కలెక్షన్ బాగుంటుంది. అయితే లంగావోణీలు కూడా ఉన్నాయండి సర్ప్రైజింగ్. అండ్ లంగావోణీలు కూడా సింగిల్ తీసుకునే ఆప్షన్ పెట్టాము. మంచి కలెక్షన్, చాలా రీజనబుల్కి అండ్ అమ్ముకునే వాళ్ళకి మంచి ప్రాఫిట్ వచ్చేలాగా చూపిస్తున్నాము. అండ్ మనకి ఇప్పుడు ఎక్కడ చూసినా మార్కెట్లో నక్లీస్ డిజైనే కదండి. ఈ నక్లీస్ డిజైన్లో మనకు వచ్చేసరికి మంగళసూత్రాలు, మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఏదైనా ఉంది అంటే purple with lemon yellow colour, heavy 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 design. And మనకు వచ్చేసరికి మంచి అంటే చెప్పాలంటే ట్రెడిషనల్ డార్క్ కలర్. అస్సలు అస్సలు ఎట్లా అంటే ఒక్కొక్క చోట నో స్టాక్ ఉందంటే ఈ కలర్ కాంబినేషన్కే సగం మంది ఫిదా అయిపోతున్నారు. అండ్ మనకి just wholesale price three twenty rupees మాత్రమే. సింగిల్ కావాలి అంటే మనకి ముప్పై రూపాయలు ఎక్కువ అండి. మీకు ఎన్ని కలర్స్ అంటే ఎన్ని ఇదే కలర్ ఎన్ని పీసెస్ కావాలి అన్నా ఇస్తాం, గమనించండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ చార్ట్ అండి. అసలు చూడండి కాంబినేషను, కిందంతా కూడా మనకి zari lines and zari polka balls, అలానే మనకి parrots, contrast border lines and Rama. అసలు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఒక్కసారి అంటే క్యాట్లాగ్లో మనం eight colours full pick ఏ కలర్ ఎలా కట్టుకుంటే బాగుంటుంది ఏంటి అనేది అయితే ఒక లుక్ వేద్దాము. అండ్ మళ్ళీ మీకు తర్వాత నేను కలర్స్ అన్నీ చూపిస్తాను. ఇవి కూడా బాక్స్ కలెక్షన్ అండి. జస్ట్ జస్ట్ ప్రైస్ మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే. సింగిల్ కావాలి అంటే మీకు వచ్చేసరికి just thirty rupees X excess అవుతుందండి. మళ్ళీ షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. మళ్ళీ ఈ ప్రైస్కి మళ్ళీ థర్టీ రూపీస్ ఇస్తున్నాము, షిప్పింగ్ ఇచ్చేయండి అసలు అలా మాత్రం దయచేసి అడగండి. ఇవి చాలా చాలా లో ప్రైజెస్తో చేస్తున్న బిజినెస్లు. అండ్ మీరు కనుక గమనిస్తే ప్రతి సారీకి కాంట్రాస్ట్లో మనకి బార్డర్, కాంట్రాస్ట్లో మనకి పళ్ళు, బ్లౌజ్ అన్నీ అసలు చాలా హెవీగా. ఈ ప్రైజ్కి అసలు మూడు వందల అరవై రూపాయలు అంటే కూడా అసలు ఈ ప్రైజ్కి సారీస్ సూపర్ అండి, అసలు మిస్ చేసుకోవద్దండి. కట్టుకుంటే మాత్రం ఆ లుక్ వేరుంటుంది. మెటీరియల్ ఇంకా ఏకదమ్, ఎందుకంటే బాక్స్ కలెక్షన్ కాబట్టి. బాక్స్ అంటే క్యాటలాగ్, నేను మీకు క్యాటలాగ్ కూడా రిఫరెన్స్ అనేది చూపించాను అనమాట. సో సో నైస్ అండి. పళ్ళు కూడా చూద్దాము. ఇక్కడ మీకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్న ఒకే ఒక విషయం ఏంటంటే శారీ పన్నాలు చూడండి.
శారీలు కొలతలు చూడండి, శారీ మెటీరియల్ చూడండి, మనం ఇస్తున్న ప్రైస్ చూడండి. ఇది ఒక్కటే నేనైతే మళ్ళీ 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 చెప్తున్నాను, మీరైతే గమనించండి. సో మిస్ చేసుకోవద్దండి. అండ్ మన జాయ్స్ ట్రెండ్స్లో కూడా రెగ్యులర్గా, చాలా రెగ్యులర్గా అక్షర ఫ్యాషన్స్ నుంచి మీకైతే వీడియోస్ కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి. అండ్ కంపల్సరీగా కంపల్సరీగా అయితే బై బై చేసుకోండి అండ్ విజిట్ చేయండి. అలానే మీరు కంపారబుల్ అనదర్ వీడియోస్ చూసినా కూడా వీరి ప్రైజెస్ మీకైతే చాలా అనుకూలంగా అయితే ఉంటాయన్నమాట. మరొక బ్యూటిఫుల్ డిజిటల్ క్యాటలాగ్ అండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో. అండ్ ఇది బార్డర్ అయితే చాలా బాగుంటుంది. చాలా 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 అంటే ఎలా అంటే మనకి జెరీ వీవింగ్ వచ్చి చాలా అట్రాక్టబుల్గా ఉంటుంది. ఇది నేను ఎంత చెప్పినా తక్కువే అండి ఈ ప్రైస్కి అనేది. ఎయిట్ కలర్ చార్ట్ కూడా సూపర్గా ఉంటుంది. బార్డర్ అయితే ఎక్స్ట్రానరీ. అండ్ అసలు మెటీరియల్ పట్టుకుంటే ఈ ప్రైస్ అయినా అంటే ఏంటంటే త్రిబుల్ నైన్కి అలా అమ్మే అంటే అంత శారీలో క్యాపబిలిటీ ఉంటుంది. అలానే మనకి అంత వర్తబుల్ అని మీరే అంటారనమాట. బార్డర్ అంతా ఎక్స్ట్రానరీగా ఉంటుంది. శారీ డిజైన్ కూడా సూపర్గా ఉంటుంది. అసలు పళ్ళు కావచ్చు, అసలు అంటే ఏంటంటే మనం ఒక కొత్త శారీ చూసామా, ఒక కొత్త డిజైన్ కట్టుకున్నామా. ఇందాక మనం చూసింది అంటే బ్లౌజు, ఇది మనకి శారీ అండ్ పళ్ళు అనమాట. బ్యూటిఫుల్ రిమైనింగ్ కలర్స్ కూడా ఎక్స్ట్రానరీగా ఉంటాయండి. సేమ్ ప్రైస్లో లాస్ట్ టైము ప్రీవియస్లో మీరు కనుక చూసుంటే మనము ఈ డిజైను షేర్ చేసాం. అప్పుడు అసలు ఎంతమందికి ఇవ్వలేకపోయామో మనకైతే తెలుసు అనమాట. అండ్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఉండి అండ్ మనకి వచ్చేసరికి ఆ బార్డర్కి అంటే మళ్ళీ ఆ బార్డర్కి మళ్ళీ బార్డర్ మనకి శారీ కలర్ ఏదైతే ఉందో అదే కలర్తో మనకి కట్లేస్ అయితే వస్తుంది. అండ్ మళ్ళీ ఈ మధ్యలో ఏ పార్ట్ అయితే ఉందో ఆ పార్ట్ మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. భలే డిజైన్ చేశారండి. మళ్ళీ మనకి బ్లౌజ్ బార్డర్ వచ్చేసరికి శారీ కలర్ ఇచ్చారనమాట. అసలు beautiful colours, dark colours, super colours అనమాట. ఎయిట్ కూడా ఎయిట్ అనమాట. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. లాస్ట్ టైం కూడా ఇవి అంటే యాక్చువల్లీ మనకి అప్పుడు పెట్టింది సిక్స్ అంటే సిక్స్ బేల్స్ అయితే ఉన్నాయి, అంటే సిక్స్ సెట్స్ ఉన్నప్పుడు భలే సేల్ అయిందండి. కొంతమంది రిటైల్ తీసుకున్నారు, కొంతమంది హోల్సేల్ ఎక్కువ తీసుకున్నారు. యాక్చువల్లీ మంచి లాభం అందుకో అమ్ముకోవచ్చు అని చెప్పేసి ఇప్పుడే మీకు అప్పుడు చెప్పిన మాట ఒకటే, ఇప్పుడు చెప్తున్న మాట ఒకటే. హోల్సేల్ ఉంది, రిటైల్ ఉంది. రిటైల్ జస్ట్ ముప్పై రూపాయలు మాత్రమే వేరియేషను. కానీ తీసుకెళ్ళిన హోల్సేలర్స్ అయితే all almost hundred to one fifty పెట్టుకోవచ్చండి. బ్యూటిఫుల్ కలర్స్, అన్నిటికీ కవర్ ప్యాకింగ్ ఉంటుంది, పోస్టర్ ప్యాకింగ్ ఉంటుంది, అన్నిటికీ మనకి వచ్చేసరికి బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది. మళ్ళీ అన్ని కలిపి ఒక బాక్స్లో వస్తాయి అనమాట. అసలు కలర్స్ చూడండి, వైన్, బాటిల్ గ్రీన్ అండ్ నెమలిపించం బ్లూ, మనకి పెసరపచ్చ, అలానే మనకి వచ్చేసరికి రత్నావళి షేడు, అలానే మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలరు, అసలు పర్పుల్ కలరు. ఈ కలర్స్ ఇంకా అసలు అమేజింగ్, ఏది మిగలదండి, అన్నీ అయిపోతాయి. Akshara fashions, Guntur city market, shop number పదిహేను. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ క్యాటలాగు, కొంచెం లో ప్రైస్లో, కానీ మనకి లుక్ ఏంటంటే కొంచెం బాగా హెవీగా అనిపిస్తుంది. ఎందుకంటే గ్యాప్ బార్డరు, గ్యాప్ బార్డర్ మనకి వచ్చేసరికి ప్యూర్ జెరీ బార్డర్, మధ్యలో కలంకారీ అండి. ఫోర్ డబల్ నైన్ పడుతుంది. అండ్ హెవీ హెవీ పట్టు లెనిన్ అయితే వస్తుందండి. ప్యూర్ పట్టు డోలా లెనిన్ అయితే వస్తుందన్నమాట.
అండ్ మనకు వచ్చేసరికి అంటే ఇప్పుడు వైలెట్కి రెడ్, రామా గ్రీన్కి వచ్చేసరికి మనకి వైన్, అండ్ నా పింక్కి వచ్చేసరికి నావీ బ్లూ. ఇలా కలర్ చార్ట్ ఎలా ఉంటుందంటే కంప్లీట్ క్వైట్ ఆపోజిట్గా ఉంటుంది. పళ్ళు కూడా భలే ఉంటుందండి. అలానే బ్లౌజ్ ఆల్సో అనమాట. అన్నీ కూడా ఎక్కడికక్కడ సూపర్. ఈ సెట్ అసలు సూపర్ అండి. అలానే మనకి red and orange, green and orange sorry. అలానే మనకి రెడ్ అండ్ మనకి కృష్ణ బ్లూ, అసలు సూపర్ అండి. All colours too good. Brown కలర్కి ఏమో గ్రీన్ కాంబినేషన్. మీకు ఒకటి ఏంటంటే నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవరికైనా ఏదైనా డౌట్ ఉందనుకోండి, అంటే ఏంటంటే కలర్ చార్ట్ కొంచెం మాకు పూర్తిగా అర్థం కాలేదు ఎవరైనా అంటే మీకు మళ్ళీ విడిగా పిక్స్ పెడతారు ఆ సెట్కి సంబంధించి అనమాట. పళ్ళు చూసారు కదా ఎంత బాగుందో, అసలు శారీ కూడా సూపర్ అండి. ఎవరికైనా జాబ్ హోల్డర్స్ తీసుకోవాలి, హౌస్ వైఫ్స్ తీసుకోవాలా, అమ్ముకునే వాళ్ళు తీసుకోవాలా, ఫ్యాన్సీ శారీస్ ఎప్పుడు కొత్తగా కావాలనుకునే వాళ్ళు, అలా ఒక్కరు లేదండి. ఎవరికైనా ఈ కలెక్షన్ మాత్రం బాగా యూజ్ అవుతుంది. ఒక్కటైతే చెప్పొచ్చు, అందరికీ కలిపి మిస్ చేసుకోవద్దండి, అస్సలు అస్సలు మిస్ చేసుకోవద్దండి. బ్లౌజ్ కూడా క్వైట్ కంప్లీట్ కాంట్రాస్ట్ అనమాట. నెక్స్ట్ వీడియోలో చెప్పాను కదా బ్యూటిఫుల్ లంగా ఓణి సెట్స్ మీకైతే నేను షేర్ చేస్తానని. అండ్ మళ్ళీ వచ్చేసిన ఇక్కత్ పోచంపల్లి స్టైల్లో మనకి అంబారీ డిజైన్లో మనకి క్రష్లో లంగా ఓణీలు. అండ్ మనకి వచ్చేసరికి four double nine and first quality. ఇవి మాత్రం సింగిల్ కావాలి అంటే యాభై రూపాయలు ఎక్సెస్ అవుతుంది. నేను రిటైల్ యాక్చువల్లీ రాద్దాం అనుకోని ఉండే ఫైవ్ ఫిఫ్టీ అని చెప్పేసి నేను మెన్షన్ చేయలేదు. కానీ దయచేసి వీడియో చూసే ఎవరైనా కూడా ఈ మాట అయితే వినలేదా మీకు షాప్ వాళ్ళైనా గుర్తు చేస్తారు, అక్క ఫస్ట్ నుంచి థర్టీ చెప్పింది థర్టీ అని మాత్రం అనుకోవద్దండి. ఇవి మాత్రం మీకు ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ. అండ్ ఇవి బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ మనకి వచ్చేసరికి సెమీ స్టిచ్డ్ ఉంటుంది, అంటే లంగా అంతా మనకి రెడీలో ఉంటుంది. మనకి ఓనీ ఆల్మోస్ట్ ఇంక రెడీ, ఇంక రెడీ ఓనీ చేసేది ఏం లేదు. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ ఇస్తారు, బ్లౌజ్ కుట్టించుకోవాలి. ఇది ఒక్కటే నేను చెప్పేది, గమనించండి. సో ఓనీ కూడా చాలా పెద్దది వస్తుంది. చా ఒకటి ఒకటి ఓపెన్ చేయడం బెటర్ సేఫ్ అని చెప్పేసి నేను ఓపెన్ చేసేసాను. రిమైనింగ్ కలర్ చార్ట్ కూడా సూపర్ అండి. నాలుగు కలర్స్ మీకు నేను first ones or two seconds నేనైతే చూపించాను. మీకు కలర్ చార్ట్ అర్థం కాకపోయినా మీకు yellow, bottle green, navy blue and మనకు వచ్చేసరికి రెడ్ కలర్ అనమాట. అన్నీ కూడా సూపర్ కలర్స్. అండ్ ఒక డిజైన్ చూస్తే సరిపోలేదా, అయితే అగైన్ ఇంకొక డిజైన్ మీకైతే నేను షేర్ చేస్తున్నాను. ఇవి కూడా మనకు వచ్చేసరికి సేమ్ ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మళ్ళీ వచ్చేసినాయి dancing doll designs, bottle green, navy blue, emerald పచ్చ అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ కాంట్రాస్ట్లో మనకు వచ్చేసరికి అంతా కూడా డాన్సింగ్ డాల్ ఉంటుంది. కిందంతా కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. అసలు ఓపెన్ చేస్తే సూపర్ అండి డిజైన్స్ మాత్రం. Akshara fashions, Guntur city market, shop number పదిహేను అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, విజిట్ చేయగలిగిన వాళ్ళు పాజిటివ్ అంటే పాసిబుల్ ఉంది, మేము వెళ్తాము, మాకు అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు ఎందుకు ఆలస్యం, చక్కగా అలా ఒకసారి వెళ్ళేసరండి. సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది, గమనించండి. పక్కా మనకి కింద ఏదైతే ఫాయిల్ ఉందో ఆ కలర్ కాంబినేషన్ మనకి బ్లౌజ్ పక్కా ఉంటుంది అనమాట. బ్లౌజ్ మీద కూడా మనకి ఫాయిల్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, కానీ ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. అగైన్ మనకి వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ ఎక్కువతో రిటైల్ అయితే ఉంటుంది, గమనించండి.